హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఏంటి వీడియో అనుకుంటున్నారా? ఇగోండి కొరియర్. కొరియర్ దీన్ని ఓపెన్ చేద్దామా? రండి ఓపెన్ చేద్దాం. నేనైతే రాజమండ్రి నుంచి గాయత్రి కలెక్షన్ నుంచి నేను ఆర్డర్స్ పెట్టుకున్నాను. మీరు కూడా చూద్దురు. ఓపెన్ చేద్దాం రండి. నేనైతే జువెలరీ కలెక్షన్ ఆర్డర్ పెట్టాను, నేను మా ఫ్రెండ్స్ కలిపి. చూడండి ఏం ఓపెన్ చేస్తున్నాను ఏంటి నాకు తెలుసు, నేను నేను ఏది ఆర్డర్ పెట్టుకున్నాను, కానీ మీరు కూడా చూడాలి కదా. పార్సల్ అయితే చాలా గట్టిగా ఉందబ్బా. ఇలాగ ఫుల్గా ఇలా కట్ చేసేద్దాము. ఏంటి ఆర్డర్ పెట్టుకున్నానా అని చూస్తున్నారు కదా. హాయ్, నేను మా ఫ్రెండ్స్ ఎన్ని ఆర్డర్ పెట్టాం చూడండి. వావ్, ఎన్ని జ్యువెలరీ సెట్లు. వావ్, ఇదో జ్యువెలరీ సెట్, ఇదో జ్యువెలరీ సెట్, ఇదొకటి, ఇదొకటి. బ్యాంగిల్స్. వావ్, చాలా బాగున్నాయి కదా బ్యాంగిల్స్. ఇవి ఓపెన్ చేద్దాం ఇప్పుడు. ముందు బ్యాంగిల్స్ ఓపెన్ చేద్దాం. మా ఫ్రెండ్స్ మేమంతా కలిపి ఆర్డర్ పెట్టుకున్నామండి గాయత్రి కలెక్షన్ రాజమండ్రి. ఆవిడది చాలా బాగుంటుందండి. వావ్, బ్యాంగిల్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకోటి నెక్స్ట్ సెట్ బుక్ చే ఇది ఆర్డర్ చేశాను కదా, ఇది ఓపెన్ చేద్దాం. ఇది ఎలా ఉంది చూద్దురండి. వావ్, చాలా బాగుంది. ఇది డైమండ్ ఫినిషింగ్ అంట. ఇది చాలా బాగుంది కదా, సూపర్గా ఉంది కదా. దీనికి ఇంకా ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చాడండి. ఇయర్ రింగ్స్ కూడా చూద్దాం. చాలా బాగున్నాయి అబ్బా ఇయర్ రింగ్స్ కూడా సూపర్గా ఉన్నాయి. వావ్, చాలా బాగున్నాయి. ఇంకోటి ఇది ఒకటి ఆర్డర్ పెట్టాను. వావ్, ఇది కూడా ఇంకా బాగుందండి. అల్టిమేట్గా ఉంది, ఒకదానికి మించి ఒకటి ఒకటి ఉంది. చాలా బాగుంది. దీనికి కూడా ఇయర్ రింగ్స్ ఇచ్చాడు, చాలా బాగుందండి. దానికి ఇయర్ రింగ్స్ ఇవి. నెక్స్ట్ ఇంకోటి గ్రీన్ కలర్, నాకు ఇష్టమైన కలర్ అండి బా గ్రీన్ అంటే. చాలా బాగుంది కదా ఇది. ఓపెన్ చేద్దాం.
వావ్, సూపర్ అబ్బా, ఎంత బాగుంది. మెడలో వేసుకుంటే చాలా బాగుంది కదా, సూపర్గా ఉంది. దీనికి ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చాడు. వావ్, చిన్న ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి. ఇంకో జ్యువెలరీ సెట్ కూడా వచ్చింది ఫ్రెండ్స్, అది కూడా చూపిస్తాను మీకు. వావ్, ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. ఒక్కొక్కటి కూడా ఒకదాని మించింది ఒకటి ఉందండి. సూపర్గా ఉంది. దీనికి కూడా ఇయర్ రింగ్స్ ఇచ్చాడు. దీనికి కూడా ఇయర్ రింగ్స్ అండి, చాలా బాగున్నాయి. చిన్నవి, పిల్లలకి కూడా చాలా బాగుంటాయండి. ఇవి అండి నేను రాజమండ్రి గాయత్రి కలెక్షన్ నుంచి ఆర్డర్ పెట్టుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.